ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈ చీటీలో నీ జీవిత రహస్యాన్ని దాచి ఉంచాను, తెలుసుకున్న మరుక్షణం ఏ విషయంలోనూ నీకు తిరుగు ఉండదు. ఈ బాబా నీ కోసమే ప్రత్యేకంగా నీ జీవిత రహస్యాన్ని అందిస్తున్నారు అని చెప్పి అంటున్నారండి. మరి బాబా గారు పంపించిన సందేశం అర్థం అవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నువ్వు అనుకున్నట్టుగా నువ్వు చాలా అంటే చాలా కష్టాల్ని అనుభవిస్తున్నావు, అలాగే ఎన్నో సమస్యల్ని కూడా ఎదుర్కొంటున్నావు. అయితే నీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు చాలా కాలంగా ఈ రోజుతో నీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. నీతో ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను, కాబట్టి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే విను. మాటలే కదా బాబా అని పట్టించుకోకుండా ఉండొద్దు. నీ కోసం, నీ బాగు కోసం చెప్తున్నాను చూడు. నీ మనసులో ఉన్న సందేహాలు, అనుమానాలు అన్నీ కూడా నాకు తెలుసమ్మా. చాలా వరకు ఇప్పటి వరకు ముందు బ్రతికినటువంటి జీవితం అంతా కూడా చాలా గర్వంతో, అలాగే ప్రతి ఒక్కరిపై కోపంతో, ఎప్పుడూ కూడా నిన్ను చూస్తే అమ్మో వీరా, వీరిని పలకరించాలని మాకు చాలా భయంగా ఉంది, వీళ్ళని చూస్తే ఏదో పెద్ద జమీందార్లా ఫీల్ అయిపోతారు, చాలా గర్వంతో ఉంటాడనుకునే విధంగా ప్రవర్తిస్తూ ఉండేవాడివి. నీకు కోపం మొత్తం చల్లబడిపోయింది. అలాగే పూర్వ వైభవం, నీలో ఉన్నటువంటి కళలన్నీ కూడా చెదిరిపోయాయి. కేవలం విగత జీవితిగా మారిపోయావు. నీ దగ్గర ఉన్న ధనమంతా చల్లా చెదురైపోయింది. నీవు భార్యగా నష్టపోయావని చెప్తున్నావు. నీ దగ్గరికి కాకులు గుమికూడినట్లుగా ఒక్కసారిగా కొంతమంది నిన్ను భార్యను నీ భార్యను నష్టపరిచారు. ఆ నష్టంతో నువ్వు, నీ కుటుంబం చాలా అంటే చాలా కష్టాలని అనుభవిస్తున్నారు. ఒక పచ్చి నిజం, నువ్వు తెలుసుకోవాల్సినటువంటి ఒక రహస్యం కూడా ఉంది. కాబట్టి నీ గుండెను తడబడనివ్వకుండా, నీ హృదయాన్ని తడబడనివ్వకుండా నేను చెప్పే మాటలు నిజమా కాదా అని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. చూడు తల్లి, నిన్ను చూసినప్పుడల్లా ఆ వ్యక్తులు ఎవరైతే నిన్ను ఇప్పుడు మోసం చేశారో ఆ వ్యక్తులు ఎదుటివారిని చూసినప్పుడు ఏ విధంగా అయితే నువ్వు గర్వంగా ఉన్నావో, ఏ విధంగా అయితే నువ్వు పొగరుగా ఉన్నావని నిన్ను ఎవరైతే హేళన చేశారో వారు నీతో మాట్లాడాలంటే అమ్మో అసలు వీరితో మనతో మాట్లాడతారా, వీరిని అసలు మోసం చేయగలమా అనుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు నిన్ను అతి సులువుగా మోసం చేశారు. అలాగే వాళ్ళ మాటల్ని లేదా వాళ్ళ పొగడ్తల్ని కానీ మొత్తం నిన్ను నిలువెల్లా ముంచేశాయి. అందువల్ల నిన్ను చూసినప్పుడు వారికి భయం వేసింది. నువ్వు అనుకున్నావు కానీ వారు కేవలం నిన్ను చూసినట్టు నిన్ను చూసి భయపడుతున్నట్లుగా నటించారు. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలి అంటేనే కొంచెం భయపడిపోతారేమో అన్నట్లుగా నన్ను చూసి ఎదుటివారు భయపడిపోతున్నారని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిజానికి వారు నీ దగ్గర కేవలం నటించారు. అది ధనపరంగా కావచ్చు, లేదంటే నీ జీవితంలో ముఖ్యమైనటువంటి నువ్వు ఏదైనా ముఖ్యమైనటువంటి పనుల గురించి కానీ, వాటి ద్వారా వచ్చేటటువంటి విషయాల గురించి కానీ, ఆలోచనలు కానీ, ఇలా అన్నీ కూడా వారు నీ ద్వారా రాబట్టారు. పూర్తిగా అసలు ఏమాత్రం కూడా నీ పనిలో ఏ విషయంలో కూడా నువ్వు అడుగు ముందుకు వేసేటటువంటి విధంగా లేకుండా నిలువెత్తు నిన్ను మోసం చేశారు. అందుకే ఎవరితో అయినా సరే ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. కంట్రోల్ తప్పి ఎవరితో కూడా అతిగా ఉండకూడదు. ఇదే నిజం. నిన్ను ఎవరైనా సరే పనిగట్టుకొని పొగుడుతూ ఉన్నారు అంటే ఎందుకు ఇలా పొగుడుతున్నారు అనే విషయాన్ని నువ్వు కూడా ఆలోచించాలి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం. నీకు అసలు ఏమీ తెలియదు అంటే జ్ఞానం అంతకన్నా తెలియదు. ఈ లోకంలో ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది పూర్తిగా తెలిసి కూడా అందరినీ నమ్మి నిలువున నువ్వు మోసపోయావు. అయినా వారిని నిలువున మోసం చేశారు కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో బిడ్డ. కాబట్టి కళ్ళు తెరువు. మోసం చేశారు, అలాగే దేని ద్వారా నిన్ను మోసపరిచారో, అలాగే ఎందుకోసం నిన్ను వారు అలా నీ పట్ల ప్రవర్తించారో ఇప్పటికైనా తెలుసుకో. అలాగే ఈ రహస్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అందరూ నా వాళ్ళు అనుకుని నువ్వు కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నట్లుగా, కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతున్నట్లుగా, అందరూ రావాలి అని చెప్పి చేరదీసి అందరూ కావాలి అని చెప్పి నీ దగ్గర ఉంచుకున్న ఈరోజు ఏమీ లేకుండా, చేతిలో చిల్లి గవ్వ లేకుండా నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు సైతం ఎదుర్కోలేక ఏం చేయాలో అర్థం కాక బెంబేలెత్తిపోతూ ఉన్నావు చూడు. నిజానికి నీ భయానికి ఒక అర్థం ఉంది, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు ఎలా ఉంది? ఇంతకు ముందు రోజుల్లో నీ జీవితం ఏమిటి? నా కుటుంబ సభ్యుల పరిస్థితి ఇప్పుడు ఏమిటి? వారి గతి ఏమిటి? నేను కూడా లేకపోతే వారు అసలు ఎలా బ్రతుకుతారని ఆలోచిస్తూ ఉంటున్నావు చూడు. నీ ఆలోచనల్ని కూడా పక్కన పెట్టు. నీకు నిన్ను ధైర్యంగా ఉంచుకో. అలాగే నా సహాయం నా వంతుగా అందిస్తాను. మీ అందరినీ నిన్ను మోసపరిచిన వారిని ఎవరిని అయినా నిన్ను అవమానపరిచిన కానీ ఎవరు ఎన్నైనా అనుకొని నేను మాత్రం ఎప్పుడూ కూడా నీకు అండగా ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. పోయిన ధనాన్ని మరలా నీ దగ్గరికి తీసుకువచ్చే విధంగా, మళ్ళీ నీ ద్వారానే అందమైన జీవితాన్ని నీకు తిరిగి పొందే విధంగా ప్రారంభించి దశగా నీ వైపు అన్నీ వచ్చే విధంగా, విజయం వైపు అడుగులు వేసే విధంగా, ఆ లక్ష్మీదేవిని ఆహ్వానం పలికే విధంగా నేను ఇప్పుడు చేయబోతున్నాను. సమస్యను తీర్చమని భగవంతుని వేడుకోవడం కంటే కూడా సమస్యను ఎదురు నిలిచి ఎదిరించేటటువంటి శక్తిని ప్రసాదించమని కోరుకోవడం చాలా మంచిది. భగవంతుడు ఏ సమస్య అయినా సరే వస్తే ఆ సమస్యను తీర్చమని అడగవద్దు. ఆ సమస్యను ఎదుర్కొనేటటువంటి శక్తిని ఇవ్వమని వేడుకో చాలు. నీకు కావాల్సింది ఇప్పటికైనా నీ దగ్గరికి వస్తుంది. ఎప్పటికైనా సరే అది నీ దగ్గరికి వచ్చి తీరాల్సిందే. దానికోసం నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇప్పుడిప్పుడే నా ఆశీర్వాదాన్ని నువ్వు పొందబోతున్నావు. ఉగాది తర్వాత నుంచి నీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా మారబోతుంది. నువ్వు అమలు పరచడంలో మాత్రం ఎటువంటి విఫలం లేకుండా నీ ద్వారానే నీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, నిన్ను ఎవరైతే మోసం చేశారో వారందరికీ కూడా తప్పకుండా నువ్వంటే ఏంటి, నీ విజయం అంటే ఏంటి అనేది అప్పుడే పూర్తిగా వారికి అర్థమవుతుంది. నిజంగా వారికి ఎంత సాయి శక్తులు మేము ప్రయత్నించినా కూడా మాకు విజయం రాలేదు, నిన్న కాక మొన్న వీరు మొదలు పెట్టారో లేదో మంచి విజయం సాధించారు, ఎలా జరిగింది, ఇది అసలు ఎలా సంభవించింది అని వాళ్ళలో వారే చర్చించుకుంటారు. నీకు దక్కపోయే అదృష్టాన్ని చూసి వారందరూ కూడా ముక్కున వేలేసుకోబోతున్నారు. మరి ఇంత మంచి రహస్యం నీకు ముందే చెప్పాను కదా, ఇప్పటికైనా ఎవరు మంచివారు, ఎవరు నీవారు, ఎవరు నీవారు కాదు, దేనికోసం నీకు దగ్గరగా వస్తున్నారు అనేది తెలుసుకొని మసలుకో. ప్రతి ఒక్కరి దగ్గర గర్వం చూపించడం, గర్వం పొగరు తలకెక్కినట్టుగా ప్రవర్తించకూడదు. అదే నిన్ను నిలువెల్లా ముంచెత్తుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా నువ్వు ఓపికగా ఉండడం నేర్చుకో. ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అవి చూసి నేర్చుకో, మసులుకో. ప్రతి అనుభవం కూడా నీకు ఒక పాఠాన్ని నేర్పుతుంది. ఆ పాఠాన్ని నేర్చుకుని మళ్ళీ అలాంటి పొరపాట్లు జరగకుండా చూడు. ఇదే ఈ బాబా నీకు చెప్తున్నటువంటి రహస్యం. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా నీ జీవితాన్ని మళ్ళీ కొత్తగా ప్రారంభించు. ఈ ప్రయాణంలో నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు దేని గురించి కూడా కంగారు పడవలసిన అవసరం లేనే లేదు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.